మనం విడిగా తీసుకుందాం. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మా దగ్గర స్టార్ట్ అవుతుంది వాయిస్ ఓవర్ బాబు గురించి.
అడుగు వెనకాల.
వాళ్ళు అదే చెప్పా కదా, స్టూడియో ఉంది కదా, దాని గురించి నేను మ్యాటర్ చెప్పేస్తాను. ఆ క్లిప్ యాడ్ కొడతాను. మిగతా బాబు నేను చెప్తాను, నేను వాయిస్ ఓవర్ సరిపోతుంది కదా.
సార్ అది రాసాను ఒక ఫోటో.
ఓకేనా?
వినోద్
సర్లే, మనం అయితే సునీల్ అనేసి చెప్పింది. మనోడు మహేష్ వచ్చి వేరే దాంట్లో పెట్టాము అన్నది.
కలిసి కదా సింగర్స్.
ఇంకా సరే, నేను చేస్తాను.
అట్లా నాన్న, నీ పేరు చెప్పేసి నీకు రేటింగ్ వచ్చిందని చెప్పండి.
ఏం కాదు, మాట్లాడు. ఆ, చెప్పు.
కోచెస్ నేమ్.
ఏయ్, ఇందాక చెప్పావు కదా.
దాన్ని ఇదిగో బయట
నా పేరు అనూష, షాన్విక్ రాజు వాళ్ళ మదర్ని. ఆ బాబుకి ఈ గేమ్ సార్.
నన్ను మాట్లాడు. నమస్తే. బయలుదేరా ఆడికి.
ఇదే మనం పోయేదానికి షార్ట్ కాదు.
Thank you.
Thank you all అన్న.
చాలా సంతోషంగా ఉంది.
నేను ఫ్యూచర్లో జిఎం అవుతాను, సుమన్ సార్ నాకు హెల్ప్ చేయాలని చెప్పు.
ముందు అవుతారు.
చెప్పు చెప్పు చెప్పమ్మా.
డాడీ నేను చూసి భయపడుతున్నాడు వెనకరా.
నేను ఫ్యూచర్లో జిఎం అవడే
Grand master
Grand master.
Grand master అవ్వాలి ఫ్యూచర్లో. సుమన్ సార్ అట్టే హెల్ప్ చేస్తూ ఉండాలి.
Very good.
సరేనా? చెప్పు.
నా పేరు షాన్విక్ రాజు. నాకు బ్రిడ్జ్లో one four one nine rating వచ్చింది. మ్, మా డాడీ పేరు ప్రదీప్ రాజు. ఆ, మా మమ్మీ పేరు అనుష. మా coach name Ram Lakshman sir. మా సుమన్ సార్.
అటు తిరుగు, కెమెరా. Congrats, thank you చెప్పు. చూడు కెమెరా సైడ్.
సిక్స్
ప్లీజ్ లేకపోతే డాడీ కొద్దిగా, సరేనా?
ఆగు ఆగు, సార్ వాళ్ళ ఇన్ఛార్జ్.
నమస్తే అండి, నా పేరు Suman, A P state chess association general secretary. ఈరోజు మన జిల్లా వాసి నాలుగు సంవత్సరాల వయసు గలగా షన్విక్ రాజ్ ప్రపంచ చదరంగ సమైక్య వారు ప్రతి నెల రిలీజ్ చేసే రేటింగ్ నందు రేటింగ్ అర్హత సాధించాడు. ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులో నాలుగున్నర సంవత్సరాల్లో ఫిడే వాళ్ళు రిలీజ్ చేసిన ర్యాంకింగ్లో బ్లిట్జ్ కేటగిరీ నందు తాను ఈరోజు ఈ ఘనత సాధించాడు. సో ప్రపంచంలో youngest player rating category in chess tournament. So ఇంత మంచి విజయాన్ని మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన జ దేశానికి అందించిన షన్విక్ రాజుకి మరియు వాళ్ళ తల్లిదండ్రులకి, కోచ్లకి అందరికి కూడా కృతజ్ఞతలు. సో చెస్ అనేది మన భారతీయుల క్రీడ. సో చెస్లో చెస్ బోర్డు ఒకటే రేటు తక్కువ. ఒక టోర్నమెంట్ ఆడాలన్నా, కోచింగ్ చెప్పాలన్నా చాలా వేలతో కూడిన విషయము. సో డబ్బు విషయం పక్కన పెడితే మూడున్నర సంవత్సరాల్లో తన చెస్ కోచింగ్ స్టార్ట్ చేసాడు. ఇప్పుడు నాలుగు నాలుగున్నర సంవత్సరం. యాక్చువల్గా మూడున్నర సంవత్సరాల్లో పిల్లలు హైపర్ యాక్టివిటీ ఉంటారు, వాళ్ళకి అంత మేధస్సు ఉండదు. ఏదో మామూలు మనకు తెలిసిన గేమ్స్ అన్ని ఆడుతుంటారు. కానీ చెస్ ఆడాలంటే పేషెన్సీ, ఓపిక చాలా ఇంపార్టెంట్. సో ఒక మూడున్నర సంవత్సరాలు ఒక బాలుడు ఒక చెస్ బోర్డు మీద కుదుటుగా కూర్చుని నేర్చుకుని మేలుకోలు మెలకువలు కూడా బాగా కోచ్ల దగ్గర శిక్షణ పొంది ఒక టోర్నమెంట్లో తన యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించి రేటింగ్ సాధించడం చిన్న విషయం కాదు. సో అంత అరుదైన ఘనత సాధించిన షన్విక్ రాజుకి ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ తరఫున, మన నెల్లూరు జిల్లా తరఫున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
సో ప్రపంచంలో మీకు తెలుసు, ఈరోజు గుకేష్ వరల్డ్ చెస్ ఛాంపియన్. అదేవిధంగా ఈరోజు మన జిల్లాకు కూడా ఒక చిన్న మనకు మంచి ఘనత దక్కింది, youngest world chess youngest blitz player. అదేవిధంగా భవిష్యత్తులో కూడా నెల్లూరు జిల్లాలో క్రీడాకారులు ఇంటర్నేషనల్ మాస్టరు, గ్రాండ్ మాస్టర్ అని చెప్పి అవ్వాలని కోరుకుంటున్నాను. సో షణ్వికరాజు నైపుణ్యాన్ని గుర్తించి వాళ్ళ తల్లిదండ్రులు సో మూడున్నర సంవత్సరాల మిగతా పిల్లల్లాగా తన అట్లా ఆటలు గేట్లు మిగతా గేమ్లు కాకుండా ఒక మేధకు సంబంధించిన ఒక క్రీడ పట్ల క్రీడాకారుడు యొక్క మే ప్రతిభను గుర్తించి ఆర్ఎల్ చెస్ అకాడమీలో శిక్షణ నిమిత్తం చేర్పించారు. బాలుడి యొక్క క్రీడా నైపుణ్యాన్ని గుర్తించి చెస్ కోచ్లు రామ్ లక్ష్మణ్లు తనకి చెస్ క్రీడ నందు గత సంవత్సరం రోజులుగా శిక్షణ ఇవ్వడం జరిగింది. వాళ్ళ శిక్షణ నేపథ్యంలో షణ్వికరాజు తనలోని చదరంగంలోని క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించుకొని అంతర్జాతీయ ఫిడే బ్లిట్జ్ రేటింగ్ టోర్నమెంట్ నందు పాల్గొని పలువురు రేటింగ్ క్రీడాకారులతో గెలుపొంది ప్రపంచ స్థాయిలో ప్రపంచ చదరంగ సమాఖ్య ఫిడే వారు రిలీజ్ చేసే రేకింగ్ ర్యాంకింగ్ ర్యాంకింగ్ ర్యాంకింగ్లో చోటు సంపాదించడం చాలా హర్షణీయం. సో షణ్విరాజు యొక్క సాధించిన ఘనతని జిల్లాలోని క్రీడాకారులు కూడా గుర్తించి వాళ్ళ యొక్క క్రీడా నైపుణ్యాన్ని కూడా పెంపొందించుకుని భవిష్యత్తులో ప్రపంచ స్థాయి చదరంగ వేదిక మీద మన నెల్లూరు జిల్లా యొక్క ఖ్యాతిని పెంపొందించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా చెస్ కోచ్లు రామలక్ష్మణులు ఆర్ఎల్ చెస్ అకాడమీని ఏర్పాటు చేసి జిల్లాలో నాలుగు ఏరియాలో చదరంగ క్రీడానందు అత్యున్నత చెస్ శిక్షణ ఇస్తున్నారు. వారు ఇప్పుడు దాకా ముప్పై ఎనిమిది మందిని అంతర్జాతీయ ఫిడే రేటింగ్ క్రీడాకారుగా తీర్చిదిద్దారు. సో మన జిల్లాలో ఒక అకాడమీకి సంబంధించి ముప్పై మంది అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేయడం చిన్న విషయం కాదు. ఇది మీకు ముందే చెప్పాను. చెస్ ఆడ చెస్లో చెస్ బోర్డు ఒకటే తక్కువ రేటు, కోచింగు, టోర్నమెంటు అంతా ఎక్స్పీరియన్స్ చాలా ఎక్కువ. ఒక టోర్నమెంట్ కావాలంటే వేలల్లో ఖర్చు అవుతుంది. సో దానికి పేరెంట్స్ కూడా చాలా ముందుకు రావాలి. సో పేరెంట్స్ ముందుకు రావాలి, పేరెంట్స్లో ఆసక్తి ఉండాలి, పిల్లల్లో నైపుణ్యం ఉండాలి, అదేవిధంగా మంచి చెస్ గురువులు కూడా దొరకాలి. ఈ మూడు కాంబినేషన్ కుదిరితేనే ఒక చెస్ క్రీడా యొక్క క్రీడా ప్రతిభ బయటకు వస్తుంది. సో ఈ షణ్విక్ రాజు విషయంలో వాళ్ళ పేరెంట్స్ ప్రదీప్ రాజు, శ్రీమతి అనుష గారు, అదేవిధంగా చెస్ కోచ్ రామ్ లక్ష్మణులు, అదేవిధంగా క్రీడా నైపుణ్యం కలిగిన షణ్విక్ రాజు, వీళ్ళ ముగ్గురు కలయిక కరెక్ట్గా సెట్ అవడం వల్లనే షణ్విక్ రాజు ఈరోజు ఇంత అరుదైన ప్రపంచ స్థాయి ఘనతని సాధించాడు. దీని పట్ల నేను చాలా ఆనందిస్తున్నాను. భవిష్యత్తులో కూడా షణ్విక్ రాజు మరిన్ని విజయాలు సాధించాలి. తను నాలుగున్నర సంవత్సరంలోనే చెస్సులో అత్యుత్తమైన స్థాయి అయిన గ్రాండ్ మాస్టర్ అవ్వాలని చెప్పి తన కోరికను ఇందాకే తెలియజేశాడు. సో భవిష్యత్తులో షణ్విక్ రాజు గ్రాండ్ మాస్టర్ అవడానికి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాను. భవిష్యత్తులో షణ్విక్ రాజుకి ఏదైనా ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ తరఫున ఎలాంటి సహాయ సహకారాలు అందించడానికి కూడా మేము ఎప్పుడూ ముందుంటామని చెప్పి కోరిక తెలియజేస్తాం. Thank you, thank you so much.
గుడ్ ఈవినింగ్ అండి. మా పేరు Ram Lakshman, R L chess academy ఫౌండర్స్ని. And ఇటీవల జరిగిన ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్లో ఆల్మోస్ట్గా మేము కంటిన్యూషన్గా టోర్నమెంట్స్ ఆడిపిస్తున్నాము. చెన్నై కావచ్చు, ఏపీలో కావచ్చు, తెలంగాణ, తమిళనాడు, టోటల్ ఓవరాల్గా అన్ని చో అన్ని చోట్ల టోర్నమెంట్స్ ఆడిపిస్తున్నాము. అండ్ రీసెంట్ జరిగిన బ్లిట్జ్ కేటగిరీలో, అంటే పర్టికులర్గా బ్లిట్జ్ అంటే త్రీ ప్లస్ టూ గేమ్ అండి. త్రీ ప్లస్ టూలో మా అకాడమీకి చెందిన Shanvik Raju four and half years Babu international ranking తెచ్చుకోవడమే కాకుండా వరల్డ్ యంగెస్ట్ కావడం చాలా ఆనందంగా ఉందండి. అంటే మామూలుగా తను త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు almost three and half years అంటే మ్యాక్సిమం ఎవరు జాయిన్ చేసుకోరు అని అంటుంటారు. కానీ బట్ ఇది ఫిజికల్ యాక్టివిటీ కాదు, మైండ్కి సంబంధించింది. ఇక్కడే కూర్చొని ఆడేది కాబట్టి మామూలుగా ఒకసారి టెస్ట్ చేస్తాం, తన క్రాసింగ్ స్పీడ్ ఎలా ఉంది కానీ తను ఎలా యాక్టివ్గా ఉన్నాడు అంటే ఆ ఏజ్ వాళ్ళు maximum three and half years వాళ్ళు అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మనకు తెలియదు. అలాంటి తను ఆ బాబు టాలెంట్ చూసి మేము ఒక త్రీ డేస్ టెస్ట్ చేసి రెగ్యులర్గా వన్ అవర్ అలా రమ్మని చెప్పేవాళ్ళము. రెగ్యులర్గా తను ఇంట్రెస్ట్ చూసి ఆల్మోస్ట్ హాఫ్ డే అలా పెట్టాం. దాని తర్వాత తను స్కూల్స్ అవేం కాకుండా టోటల్గా చెస్నే కెరీర్ తీసుకొని వాళ్ళ ప్రే పేరెంట్స్ కూడా ప్రోత్సహించడము, ఎంకరేజ్మెంట్ అంటే ప్రతిదీ అబ్జర్వ్ చేసాము. ఎలా ఉన్నారు అంటే జస్ట్ సరదాగా నేర్చుకుంటున్నారా లేకుంటే కెరీర్ తీసుకుంటారా, బిల్డ్ చేసుకుంటారా లేదా అని చూసాము. కానీ తన ఇంట్రెస్ట్ చూసి ఏదో సరదాగా అనుకున్నారు కానీ తన మెచ్యూరిటీ స్కిల్స్ కానీ గ్రాసింగ్ స్పీడ్ అవన్నీ చూసి ఫర్దర్లో బాగా ఆడుతున్నాడు అనేది చూసి తనకి ట్రైనింగ్ ఇచ్చామండి. ఆల్మోస్ట్గా within six months seven months లోపల తను ఇంటర్నేషనల్ యంగెస్ట్ బ్లిట్జ్ రేటెడ్ కావడం చాలా ఆనందంగా ఉందండి. అండ్ మేము రీసెంట్గా అంటే ఫోర్ బ్రాంచెస్ ఓపెన్ చేసాము. సుమన్ సార్ సహకారంతో ఆల్మోస్ట్ చెస్ని అవేర్నెస్ చేయాలనేది మా టార్గెట్. దానికి ఫుల్ సపోర్ట్ చేస్తున్న సుమన్ సార్కి కానీ ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్కి కానీ చాలా రుణపడి ఉన్నామండి. ఇవాళ ఆర్ఎల్ చెస్ అకాడమీ ఉందంటే అది కేవలం సుమన్ సార్ వల్లే. అంటే పేరెంట్స్ ఎలా హెల్ప్ చేస్తున్నారనే కాకుండా మాకు అసోసియేషన్ కూడా బ్యాక్ బోన్గా సుమన్ సార్ ఫస్ట్ నుంచి ఉన్నారు. మాకు ఎటువంటి ఆటుపోటులు ఉన్నా చేస్తున్నా ఎలా ఉన్నా కూడా అండ్ ఫ్రంట్ ఆఫ్ the ఉండేవాళ్ళు. అంటే పిల్లలు ఇప్పుడు almost thirty eight members raters అయ్యారండి. దాంట్లో అండర్ టెన్ కేటగిరీ వాళ్ళే ఫిఫ్టీన్ మెంబర్స్. ఒకప్పుడు నెల్లూరులో రేటింగ్ అనేది మాకు ఎలా ఉండేది అంటే రేటెడ్ ప్లేయర్ అంటేనే మాకు చాలా గగనంగా అనిపించేది. ఇప్పుడు మాకు రేటెడ్ అనేది చాలా సింపుల్గా అనిపించింది. అది కేవలం మేము స్టార్ట్ చేసేటప్పుడు సుమన్ సార్ సపోర్ట్ చేయడం వల్లే. అండ్ సార్ సపోర్ట్తో ఫర్దర్లో ప్రతి డిస్టిక్లో కానీ చెస్ అవేర్నెస్ తీసుకొని వస్తాము, ఫ్రీ క్యాంప్స్ కానీ సుమన్ సార్ ఆధ్వర్యంలో అన్నీ చేస్తామని తెలియజేస్తున్నాము. Thank you.
గట్టిగా చెప్పండి మేడం.
నా పేరు అనూష, షాన్విక్ రాజ్ వాళ్ళ మదర్ని. బాబుకి బ్లిట్జ్లో రేటింగ్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సార్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. మేము ఇంత చిన్న ఏజ్లో వేసామనే ఒక్క బాధ కూడా లేదు, కానీ తను డెవలప్ అవడం చూసి మేము చాలా చాలా హ్యాపీ అయిపోయాను నేను. బాగా ఆడుతున్నాడు. సార్ వాళ్ళు అయితే చాలా చాలా హెల్ప్ చేశారు. సుమన్ సార్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు సుమన్ సార్ చెప్పారు, ఫ్యూచర్లో కూడా నేను చాలా హెల్ప్ చేస్తాను వాళ్ళకి, నా సపోర్ట్ ఉంటుందని. Thank you sir, thank you so much. మా బాబుకి అలాగే సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాము.
రామ్ లక్ష్మణ్ సార్ అయితే అసలు ఎంత కేరింగో అసలు చెప్పనవసరమే లేదు. మేము సార్ వాళ్ళ దగ్గర వదిలేసి డే అంతా వదిలేసి ఉన్నా కూడా సార్ వాళ్ళు కేర్ చేసుకుంటారు. అంత నమ్మకం మాకు సార్ వాళ్ళ మీద. చాలా బాగా కే కేరింగ్గా చూసుకుంటారు. మాకు అదే చాలా ఇంపార్టెంట్ అనిపించింది. దానివల్ల సార్ వాళ్ళ నమ్మకం మీద మేము ఫుల్ టైం పెట్టాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెస్లోనే ఉంటాడు. కానీ బోర్ ఫీల్ మాత్రం అవ్వడు. బాగా ఆడుతున్నాడు. ఇప్పుడు వరల్డ్లోనే యంగెస్ట్ ప్లేయర్ అయ్యాడు బ్లిట్జ్లో. మాకు చాలా హ్యాపీగా ఉంది యాజ్ ఎ పేరెంట్గా. Thank you అండి.